ఇన్నేళ్ళ నుంచి పంచిండ్రు ఇండ్లు, రేపులు వేసుకున్నాము, అన్ని చేసుకుంటే మేము వేసుకుంటాము. మరి వచ్చి ఉంటాము, ఈడ ఇండ్లు ఇస్తామని అంటున్నారు, వేస్తామన్నా పీకేటిండ్రు, కట్టకుండ్రు అని చెప్పి అడ్డ తిరుగుతున్నారు.
వేసుకున్నా కూడా బీకేస్తున్నారు.
ఇల్లు మాటల ఓట్లు వేస్తామని ఓట్లు ఓట్లు, నా రాజకీయం నీ రాజకీయం, ఏ రాజకీయం ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం అంతా?
ఆలిటర్ వస్తాడు అద్దంటాడు.
చచ్చిపోతారా బతుకుతారా? ఈ బురదలల్లో ఉండాలి వచ్చి మేము బతులు పోసుకొని ఇయ్యరు, ఏం చేసుకొని ఇయ్యరు. మరి మాకు ఉండేది ఎట్లా? ఇట్లా కిరాయిలు ఎన్నేళ్ళు కట్టుకుంటూ బతుకుతాము, దీంట్లోనే జీవితం గడిచిపోతుందా? మరి ఎట్లా చేస్తుంది? మరి వీళ్ళందరూ కలిసి మాకు ఒక ఇల్లు మంజూరు చేసి చూపించి ఇది వేసుకోరు, ఇది కట్టుకొని రమ్మా అని చెప్తే బాగుంటది కదా. మరి మీకు కూడా మేము అన్నిటికీ మంచిగానే ఉంటాం కదా. ఒక కాలనీ అయిపోతే మీకు కూడా కాలనీకి నుంచి అన్నీ వస్తాయి కదా, తిట్లు బిట్లు ఏం రావు కదా, మంచిగా ఉంటాం కదా. మాకే ఇబ్బంది అవుతుంది, ఈ బురదలలో తిరగము, చూపించడము, మేము న్యాయం చేసుకుంటాం, న్యాయం చేస్తాం, న్యాయం చేస్తాం, నేను గెలిచి న్యాయం చేస్తాను, నువ్వు గెలిచి న్యాయం చేస్తా అని చెప్తారు. ఇంతమంది దిగిపోతూనే ఉన్నారు, ఎక్కుతున్నారు, దిగుతున్నారు. 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఇట్లా అయిపోతున్నాయి. 15-20 సంవత్సరాలు అవుతున్నది ఎక్క తక్కంటే. అప్పటి నుంచి ఎవరికి ఇవ్వకపోతే ఏమి చెయ్యాలా? మేము ఎట్లుండాలా? పేదల బతుకులు అన్నది మీకు ఎట్లా కొట్టట్నాయి? మరి చూపించిండ్రు.
ఏ నాయకుడు వచ్చినా ఏ బస్సు చూపిస్తలేడు.
ఏ నాయకుడు వచ్చినా గానీ, ఏ మాట్లాడినా గానీ, ఏది చేసినా గానీ, అగో ఫలాని మనిషి ఇట్లా అన్నదట అని రండి అని పిలిపించి ఎందుకు అడుగుతున్నారు? మరి చూపించిండ్రు ఎట్లా? పట్టలు ఇచ్చిండ్రు ఎట్లా? మరి మాకు కట్టుకొని ఇవ్వరు ఎట్లా? మాకు ఉండనివ్వరు ఎట్లా? ఎందుకని ఇచ్చడం ఏంది? రాకపోవడం బంద్ చేసడం ఎందుకు? మాకు కావాల్సింది ఇండ్లు. ఎన్నెళ్ళు కిరాయి కట్టాలా? ఎట్లా బతుకుతాం?
మరి రోడ్ల కోసం
బీద బతుకులం. రోళ్ళ కోసం తోడిండ్రు. ఈ లొందలల్లా చీకట్ల వీకట్ల ఏడుకంటే ఆడికి పని ఉంటది, దుకాన్లు ఉన్నాయా, దమన్లు ఉన్నాయా, దగ్గర ఏమున్నది? ఎటు తిరుగుదామన్నా కానీ చీకట్లకెళ్ళి ఇళ్ళకెళ్ళి బురదలకెళ్ళి పడుకుంటా లేసుకుంటా పోకుంటా వచ్చుకుంటా మేము ఉంటున్నాము. ఉండేటి వాళ్ళను కొంతమంది ఉన్నారు, కొంతమందికి దారుణంగాక వాళ్ళు కిరాయిలు ఉన్నాటిండ్రు. ఏదో మంచిదో చెడ్డదో బతుకుదామని అనుకున్నాం కదా.
ఏమి ఎక్కచ్చిర్రు?
ఇండ్లు అయితే ఇయ్యాల కంపల్సరీ. ఏ సార్ అయినా ఏ నాయకుడు గెలిచినా కానీ మాకు మాత్రంగా మంచితనంతో మరి చూపియాల. చూపిస్తే మేము వచ్చి ఇక్కడ నివాసము చేసుకున్నా ఉన్నాము.
NIZAMABAD జిల్లా చందూరు మండల కేంద్రంలోని మర్రిబొగడ కాలనీలో గల ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టా ఖాళీ స్థలాలని మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. ఇక్కడ 2007లో లబ్ధిదారులందరూ కూడా పట్టాలు ఇచ్చారు. 2007లో పట్టాలు ఇచ్చారు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్లాట్ చూపెట్టి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి, రేకుల షెడ్ వేసుకోవడానికో గుడిసెలు వేసుకోవడానికో అనుమతులు ఇవ్వకుండా రాజకీయాల కోసం నా గ్రూపు నీ గ్రూప్ అంటూ లబ్ధిదారులకు ఈ చందూరు గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క నిర్లక్ష్యంతో వాళ్ళు 15 సంవత్సరాలుగా ఈ ప్లాట్ల మీద ఇల్లు నిర్మించుకోవడానికి నోచుకోలేకపోతున్నారు. మనం ఈ చందూరు గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 2007లో ఇచ్చినటువంటి పట్టాలు అంటే 15 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి వీళ్ళు కిరాయిలు కట్టుకుంటూ అద్దె ఇండ్లలో జీవనం కొనసాగిస్తున్నారు. ఒక్కొక్క ఇంటికి 3 నుంచి 6 వేల వరకు కిరాయిలు వస్తున్నాయి, బయట నడుస్తూ ఉన్నాయి. 3-4 వేల రూపాయలు 6 వేల వరకు కిరాయిలు చెల్లించుకుంటూ అద్దెలు చెల్లించుకుంటూ బతుకుతుంటే ఈ చందూరు మండలంలో ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల స్థలాల దగ్గర వాళ్ళకి స్పాట్ చూపించకుండా, స్థలం చూపించకుండా, నీ వర్గం నా వర్గం, నేను అధికారంలో వచ్చిన తర్వాత నేను పంచుతాని ఒక వర్గం, మేము అధికారంలో వచ్చిన తర్వాత మేము పంపించేస్తామని మరో వర్గం. ఈ వర్గాల పోరులో చందూరు మండల ఇంటి స్థలాల లబ్ధిదారులు తీవ్రంగా నష్టపోతున్నారు. రాజకీయాలు ఒకవైపు ఉంటే చందూరు మండల అధికారులు, జిల్లా ఉన్నత అధికారులు దృష్టి పెట్టాల్సింది పోయి నిమ్మకు నీరెత్తినట్టుగా తమాషా చూస్తున్న పరిస్థితి చందూరు మండల కేంద్రంలో నెలకొన్నది. మేము సిపిఎం పార్టీ తరఫున మండల తహసీల్దార్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఉన్నత అధికారుల విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 15 రోజుల లోపల ఈ చందూరు మండలానికి సంబంధించినటువంటి ఇళ్ల స్థలాల సమస్య మీద సమగ్ర సర్వే చేసి ఎవరైతే పట్టాదారులు ఉన్నారో ఆ పట్టాదారులందరికీ కూడా ఇంటి స్థలాలు చూపెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 15 రోజుల లోపల అధికార యంత్రాంగం స్పందించకపోతే మేము వారం తర్వాత చందూరు మండల బస్టాండ్ వద్ద రాస్తారోకో నిర్వహించబోతున్నాం. 15 రోజుల లోపల కనుక జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు స్పందించి సమగ్ర సర్వే చేసి పట్టాలు ఎవరికైతే ఉన్నావో ఈ పట్టాలు ఉన్న లబ్ధిదారులందరికీ కూడా ఇళ్ల స్థలాలు చూపెట్టాలని, పంపిణీ చేయాలని మరొకసారి జిల్లా యంత్రాంగానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మండల అధికారులు, జిల్లా ఉన్నత అధికారులు మీరు పంపిణీ చేయకపోతే 15 రోజుల తర్వాత మేమే ఎర్ర జెండాలు పాతి మేమే నిరుపేద ప్రజలకు పట్టాలు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి మేమే ఇళ్ల స్థలాలు పంపిణీ చేపడతామని చెప్పి ఈ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం. కాబట్టి జిల్లా అధికారులు, మండల అధికారులు ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాజకీయ నాయకులు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ప్రజాప్రతినిధులుగా మొన్నటి వరకు ఎవరెవరు కొనసాగారో వాళ్ళందరూ కూడా రాజకీయ గ్రూపులకు దూరంగా పెట్టి ప్రజల సంక్షేమాన్ని తెలుసుకొని వాళ్ళ పట్టాలు కలిగినటువంటి లబ్ధిదారులందరూ కూడా ఇళ్ల స్థలాల పంపిణీ చేసే క్రమంలో అందరు కలిసి రావాలని చెప్పి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాజకీయాలు ఎప్పుడు ఉంటాయి, పోతుంటాయి, పదవులు వస్తాయి, పోతుంటాయి. కానీ గ్రూపుల వల్ల, గ్రూప్ రాజకీయాల వల్ల నిరుపేదలైనటువంటి ఈ ఇళ్ల స్థలాల పట్టా లబ్ధిదారులు నష్టపోతున్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతా ఉన్నాయి. కాబట్టి రాజకీయాలకు అతీతంగా మీ రాజకీయ పార్టీ మా రాజకీయ పార్టీ అని కాకుండా ప్రజలందరూ మన వాళ్ళని భావించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు, అధికారులు వెంటనే ఇళ్ల స్థల పంపిణీకి పూనుకోవాలని, పట్టదారులందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని మరొకసారి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.